భక్తుల కొంగు బంగారం దత్తాత్రేయ స్వామి శతరుద్రాభిషేకం పూజలను రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి ఆలయంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మధ్య మానేరు ప్రాజెక్టు ముంపు ప్రదేశంలోని దత్తాత్రేయ స్వామి ఆలయానికి అధిక సంఖ్యలో చేరుకున్న వేద పండితులు మంత్రాలు పఠించారు. స్వామివారికి పంచామృతంతో అభిషేకం, హారతి సమర్పించి భజన కార్యక్రమం నిర్వహించారు.
విశేషమైనటువంటి పూజలు అందుకుంటారు మరియు సామూహిక సత్య దత్త వ్రతాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. మరి అప్పుడు మిడుమానర్లో ఉంది గ్రామం కాబట్టి ఇప్పుడు గత జనవరి నుండి నీళ్లు లేవు కాబట్టి భక్తులు విశేషంగా రాగలుగుతున్నారు. ఇక్కడికి మంచి తీర్థక్షేత్రంగా, గొప్ప పర్యాటక కేంద్రంగా చేసి భక్తులకు సౌకర్యాలు చేకూర్చాలని చెప్పి ఈ ఆలయం తరపున, కమిటీ తరపున, భక్తుల తరపున నేను అభ్యర్థించడం జరుగుతా ఉంది. శృంగేరి వేద పండితుల చేత, ధర్మపురి వేద పండితుల చేత శతరుద్రాభిషేకము నూట ఎనిమిది సార్లు మహన్యాస పూర్వకంగా రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ పూజాది కార్యక్రమాల్లో ఫల పంచామృత పుష్ప కార్యక్రమాలలో పాల్గొని దత్తాత్రేయ స్వామి వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు అవుతా ఉన్నారు.